Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నా తమ్మేలు చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మన రెసిపీ ఏంటి అని. ఎప్పుడూ ఒకేలా చేసుకోకుండా ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఇలా చేసింటే కామెంట్ చేయండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. చికెన్ చెస్ట్ పీసు, తెల్లగడ్డలు బాగా తెల్లగా వలిసి పెట్టుకోండి, అల్లము, మిరియాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొత్తిమీర, అలాగే లవంగాలు, చెక్క ఇవి ఉంటే సరిపోతుంది. స్టోన్ సాల్ట్ కొద్దిగా. ఇప్పుడు ముందుగా మనం వలిసి పెట్టుకున్నాం కదా తెల్లగడ్డలు, ఇలా నీట్గా వలిసి పెట్టుకోండి, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకునేద్దాం మిక్సీలో.
సౌండ్ రాలే.
మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుందాం. ముందుగా తెల్లగడ్డలు అన్నీ వేసుకునేద్దాం. అలాగే అల్లంకి బాగా కడిగేసి స్కిన్ పైన పొట్టు తీయేసి పెట్టుకోండి. పచ్చిమిర్చి వేసుకునేద్దాం. ఇవన్నీ నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ కూడా బాగా కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నా. మసాలా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకునేద్దాం. చెక్క, లవంగం అవన్నీ, కొత్తిమీర కూడా వేసుకునేసాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం. మీరు ఫస్టే వాటర్ వేయకండి, బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాక మీకు సరిపోకంటే ఒక చుక్క వేసుకోండి. వాటర్ ఎక్కువ వేస్తే టేస్ట్ ఉండదు. ఇందులోనే మనం ఏమేమి కావాలో అవంతా వేసేద్దాం, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకున్నాం, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి.
ఆపేయి.
నేనైతే మెజర్మెంట్ చెప్పట్లేదు, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. అలాగే ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకోండి. పసుపు కొద్దిగా వేసుకోండి, పసుపు ఎక్కువ వేయకండి, కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్ కడిగేటప్పుడు వేసింటాం కదా
కారం మొన్న
క్లీన్ చేసేటప్పుడు, అందుకని కొద్దిగా వేసుకోండి. చిల్లీ పౌడర్ మనం మిర్చి వేసాం కాబట్టి 1 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మీరు ఇంకా స్పైసెస్ బాగా తింటాను అనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి.
గరం మసాలా.
గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా మిక్సీ పట్టుకునేద్దాం మెత్తగా పేస్ట్ లాగా. చూడండి, ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని అంతా ఇప్పుడు మనం చికెన్ చెస్ట్ పీస్కి బాగా పూసుకునేద్దాం. ముందుగా ఈ చికెన్ చెస్ట్ పీస్ని స్పోక్స్తో ఇలాగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకున్నట్లయితే ఆల్ సైడ్స్ అంతా మనకి లోపలికి వెళ్ళి అది పూసినప్పుడు మసాలా అంతా మనం పూస్తాం కదా, అదంతా లోపలికి వెళ్ళి టేస్ట్ సూపర్గా ఉంటుంది.
లైట్గా.
ఇలాగా బాగా పూసేసేయండి. 2 సైడ్స్ ఇలా బాగా పూయేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు టైం ఉంటే కనుక చికెన్ బాగా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ స్పోక్స్తో బాగా అలా కుచ్చితే ఇంకా ఈజీగా బాగా లోపలికి వెళ్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. స్మూత్ అవుతుంది కదా మనం ఫ్రిడ్జ్లో పెట్టినాక. స్పోక్స్తో అలా అన్నప్పుడు ఘాట్లు పెట్టుకున్నప్పుడు మెత్తగా బాగా వస్తుంది. ఇలాగా ఆల్ సైడ్స్ మనం చికెన్ మసాలా బాగా పట్టించేసినాక మళ్ళీ ఒకసారి చికెన్ని స్పోక్స్తో ఇలాగా ఘాట్లు పెట్టుకున్నట్లయితే కనుక ఆ చికెన్ మసాలా ఉన్న ఆ వాటర్ అంతా చికెన్ లోపలికి వెళ్ళి సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఆడ ఫ్రిడ్జ్ ఒకటి ఉంది, ఆడ పెట్టిన చూపి.
ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి, లేదంటే ఒక 15 మినిట్స్ అన్నా పెట్టాలి. అప్పుడే మనకి అది స్మూత్ అవుతుంది, ఈజీగా బాయిల్డ్ అవుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాం. ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా మనం డీప్ ఫ్రై అయ్యాకి ఆయిల్ సరిపోయేంత వేసుకున్నాం. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. ఒక 15 మినిట్స్ ఏమో మేము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం. చూడండి, అప్పటికే స్మూత్ అయింది కొద్దిగా. హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇది స్లోగా ఆ ఆయిల్లో వేసుకున్నాం.
కొంచెం కాలుతుంది.
స్లోగా వేసుకోండి, లేదంటే ఆయిల్ ఎగిరి పడుతుంది, వేడిగా ఉంటుంది కాబట్టి.
కాలుతుంది.
మేము ఆల్రెడీ డిప్ చేసినాము, మళ్ళీ వీడియో తీయలేదని చెప్పి మళ్ళీ ఎత్తి మళ్ళీ వేస్తున్నాను. చూడండి, ఇలాగా ఆయిల్ ఎగురుతుంది చూడండి, చూసుకొని స్లోగా వేసుకోండి. ఇది ఒక సైడ్ బాగా కాలాక చిన్నగా స్లోగా ఇంకొక సైడ్కి తిప్పుకోండి. చూడండి, ఇలాగా స్లోగా తిప్పుకోండి, ఆయిల్ ఎగిరి పడుతుంది మిందకి.
అదంతా లేకన్నా ఇది మర్చిపోయాను.
ఇలా స్లోగా ఇంకొక సైడు బాగా నీట్గా కాల్చుకోండి. మనం ఇలా కాల్చుకోవడంలోనే సూపర్ టేస్ట్ వస్తుంది. మేము కూడా ఫస్ట్ టైం చేసాము, సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం చేయడం ఇదే, ఎవరైనా చేస్తుంటే చూసాను కానీ ఇదే ఫస్ట్ టైం చేశాను. చూడండి, ఇలా బాగా కాల్చుకోవాలి. మనకి తొందరగా సిమ్లోనే పెట్టి కాల్చుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, పైన అంతా మాడిపోతుంది, లోపల కాలదు. మేము సిమ్లోనే పెట్టి ఒక 10 మినిట్స్ లేదా 7 మినిట్స్ అలాగా బాగా మనకి
వచ్చేటప్పుడు మీ తాత
ఇలా కాగితే సరిపోతుంది. చూడండి, ఇలా కాగింది. మేము తీసి పక్కన ప్లేట్లో పెట్టుకునేసాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, ఆ ప్యాన్లోనే ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ చికెన్ పూసి మిగిలింటుంది కదా, అది మళ్ళీ ఇప్పుడు ప్యాన్లో వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకున్నాము.
పడేసి
ఎందుకంటే అందులో మనం కొత్తిమీర, అల్లం, తెల్లగడ్డ, చెక్క, లవంగం అన్నీ వేసాం కదా, అది బాగా స్మెల్ రాకుండా పచ్చివాసన వెళ్ళిపోతే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. సిమ్లోనే వేయించుకోండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొద్దిగా కర్డ్ వేసుకోండి, అది కర్డ్ వేయడం వల్ల ఒక మంచి టేస్ట్ వస్తుంది, ముక్కలు కూడా బాగా సాఫ్ట్ అవుతుంది.
చూడండి, ఇలా బాగా కర్డ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీరు మిక్సీ పట్టుకుంటారు కదా, ఆ మిక్సీలో కొద్దిగా వాటర్ వేసి అదే వాటర్ కొద్దిగా వేయండి, చాలా వేయద్దండి, టేస్ట్ వెళ్ళిపోతుంది.
రవ్వై.
మనకి ముక్క ఉడికి ఆల్రెడీ వేగిపోయి ఉంటుంది బాగా స్మూత్గా, కాబట్టి లైట్గా ఒక చుక్క వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనకి ఆయిల్ పైకి తెలిపోయి అలాగా బబుల్స్ రావాలి, అప్పుడు మనకి బాగా ఉడికినట్లు స్మెల్ అంతా వెళ్ళిపోయి. ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదా చికెన్, అది మీరు అలానే అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చికెన్ స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. మేమైతే స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి వేసుకున్నాం. మీకు ఇష్టం లేకంటే మనం ఫస్ట్లో ప్లేట్లోకి తీసినాం కదా, అది అట్లే ఇప్పుడు ఈ ప్యాన్లోకి వేసుకునేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మేము స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాము. స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి వేసుకోవడం వల్ల ఆల్ సైడ్ మసాలా మళ్ళీ బాగా పడుతుంది అని అంతే. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను చేశానని చెప్పట్లేదు, మీరు కూడా చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరే అంటారు చాలా బాగా వచ్చింది అని. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా చేసుకోండి, అప్పుడు బోర్ కొట్టదు, ఈ స్పెషల్ టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా ఉంటే మర్చిపోకుండా మన ఛానల్ని చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి.
ఎందుకు కనపడుతుంది ఇట్లా చెయ్యి ఇట్లా తీస్తే?
చూడండి ఫ్రెండ్స్, చికెన్ ముక్కలకి బాగా మసాలా పట్టింది కదా, ఇప్పుడు బాగా ఒక 3 మినిట్స్ అలా ఉడకనిద్దాం. చూడండి, బాగా ఉడుకుతా ఉంది. ఆ మసాలా అంతా ఆ చికెన్ పీసెస్, ఆ గ్రేవీ అంతా చికెన్ పీసెస్ అబ్జర్వ్ చేసుకునేస్తుంది.
కలిపెట్టాలా?
చూడండి, మనకి కొద్దిగా డ్రై అయిపోవాలి. ఒక 2 మినిట్స్ వదిలేస్తే ఇలా డ్రై అయిపోతుంది, అప్పుడు సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసారా? చేసింటే ఎలా ఉంటుంది టేస్ట్, లేకుంటే మీరు వేరేలాగా చేస్తారా? మా వీడియో మేము చేసిండే దానికి 10కి ఎన్ని మార్క్స్ వేస్తారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి, మన యమ్మీ యమ్మీ కొత్తిమీర చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు తిని మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ తిన్నాను కదా, ఇది చూపిస్తున్నాను. ఇది మీకు గుడి ఇలా ఒక పీస్ పెట్టుకొని సలాడ్స్ పక్కన పెట్టుకొని తినడం మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? Okay, bye friends. మా వీడియోస్ కాగా మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you so much అండి మా వీడియో ఫుల్గా చూసినందుకు. అలాగే మీకు ఇంకా ఎలాంటి మంచి మంచి కంటెంట్ కావాలో కామెంట్ చేసేయండి. మర్చిపోకుండా సండే మీరేం స్పెషల్ చేసుకున్నారో కూడా కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. Okay, bye friends. Thank you for see.